ఏంటి? అందరికి గుడ్ ఈవినింగ్. ఈవినింగ్ అయిపోయిందిలే ఇంకా. Good afternoon. మనం తెలుగు మాట్లాడిన మాటలన్నీ కవర్ చేసుకోవాలంటే ఏదో ఒక మాటలు ఉండాలి. అంటే ఎన్నో కవరింగ్లు చేసుకుంటాము పొద్దున్న లేచిన కాడి నుంచి. అబద్ధం చెప్పి అబద్ధాన్ని నిజం చేయాలనుకుంటాం, నిజం చెప్పి అబ నిజాన్ని అబద్ధం చేయాలనుకుంటాం. ఉం? మన బతికే బతుకు ఒకటి, మనం బయటకు బతికే బతుకు ఒకటి. మన బతుకు ఒకటి, మనం బయటకు బతికే బతుకు ఒకటి. అలాగా అదే పెద్దలు అంటారు, తిమ్మిని బొమ్మ చేయడం, బొమ్మని తిమ్మి చేయడం ఏదో అంటారు. మనకి ఐడియా గుర్తు రాలేదు. గుర్తొప్పుడు గుర్తొస్తాయి కానీ ఇలాంటివి ఇలాంటి టైంలో గుర్తు రాలేదు. ఏంటి ఎవరన్నా ఉన్నారా లేరా కామెంట్ చేయండి.
అయిపోయిందా పని?
ఆ, అయిపోయింది. ఫీలింగ్ కామెంట్ చేయండి బాబు, కామెంట్ చేయండి. ఫస్ట్ లైక్ చేసి కామెంట్ చేయండి. కథలు చెప్పమంటే. Welcome to live chat. Hi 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 hi. Two members వచ్చారు. టూ మెంబర్స్ ఒక్కొక్కరు లైక్ చేసి కామెంట్ చేయండి. ఏం చేస్తున్నారు ఏంటి? భోజనాలు అయిపోయినాయా లేదా? ఏమైనా డ్యూటీకి వెళ్ళారా లేదంటే ఖాళీగా ఇంటికాడ తినేసి కూర్చున్నారా ఏంటి? ఫైవ్ మెంబర్స్ వచ్చారు. ఫైవ్ మెంబర్స్లో లైక్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి. మీకు కాయిన్ బాక్స్లు గుర్తున్నాయా? ఎంతమంది కాయిన్ బాక్స్లు గుర్తున్నాయో కామెంట్ చేయండి. కాయిన్ బాక్స్లు అంటే కొట్ల దగ్గర ఉండే కదా అప్పుడు రూపాయి కాయిన్లు, టూ రూపీ కాయిన్స్ వేసి ఫోన్ మాట్లాడే వాళ్ళం. అయ్యి డబ్బా ఫోన్లు.
డబ్బా ఫోన్ మెమరీస్ ఏమైనా ఉంటే మీకు కామెంట్ చేయండి. అంత ఆమ్లెట్ రా బాబు. ఏదైనా చెప్పమంటే ఏంటి అసలు తమ్నైల్ అయినా చూశారు కదా. ప్రజెంట్ తమ్నైల్ ఏది దొరక డబ్బా ఫోనే పెట్టేశాను. కామెంట్ చేయండి ఎంతమందికి గుర్తుంది కాయిన్ బాక్స్లు. అప్పట్లో కాయిన్ బాక్స్ నుండి లవర్లకి మిస్డ్ కాల్ ఇచ్చిన కూడా రోజులు కూడా ఉన్నాయి కదా, లేవా? ఎవరు కామెంట్ చెయ్యరేంటి అసలు? బాబా సిక్స్ మెంబర్స్ వచ్చారు. సిక్స్ మెంబర్స్ లైక్ చేసి కామెంట్ చేయండి. మీలో ఎవరికైనా కాయిన్ బాక్సులు గుర్తున్నాయా? గుర్తుంటే వాటికి వాటికి మనకి చాలా సంబంధాలు ఉంటాయి, చాలా స్వీట్ మెమరీస్ కూడా ఉంటాయి. మీకైనా స్వీట్ మెమరీస్ ఉంటే కామెంట్ చేయండి. కాయిన్ బాక్స్ అదే డబ్బా బాక్స్, డబ్బా ఫోన్ అప్పుడు కిరాణా షాపుల దగ్గర ఉండేవి కదా. రూపాయి రూపాయి వేసి ఫోన్ మాట్లాడి టూ రూపీస్ ఫోన్లు ఉండేవి. దాని బటన్స్ అయితే బాగుండి, ఫోన్ కూడా డిజైనింగ్ బాగుండేది. అది రూపాయి ఫోన్లు అయితే అంత ఉండే కాదు, ఇనప బాక్స్ లాగా ఉండేవి. అలాంటివి మీకు ఏమన్నా గుర్తున్నాయా? మెమరీస్ ఏమన్నా గుర్తుంటే కామెంట్ చేయండి. లైక్ కొట్టారు కానీ కామెంట్ చేయలేదు. కాయిన్ బాక్స్లు ఎంతమందికి గుర్తున్నాయి? ఇంకా తప్పేముంది, కామెంట్ చెయ్యండి. కామెంట్ చేస్తే కదా మాట్లాడడానికి ఏదైనా. పోనీ అడిగిందని సమాధానం అయినా చెప్పండి. డబ్బా ఫోన్లు, కాయిన్ బాక్సులు గుర్తున్నాయా లేదా? స్కూల్కి వెళ్ళి అమ్మాలు ఇచ్చిన రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలతో లవర్లకి డబ్బా కాయిన్లు వేసి ఫోన్ చేసి మాట్లాడిన రోజులు బోల్డన్ని ఉంటాయి కదా. హాస్టల్లో ఉన్న అమ్మాయిలు కాయిన్ బాక్స్ నుండి అబ్బాయిలకి ఫోన్లు చేసిన మెమరీస్ కూడా ఉంటాయి కదా. చాలామంది ఫోన్ చేసి మాట్లాడి ఉంటారు కదా. కక్కుర్తి ఏంటంటే ఒక్క రూపాయి ఉందనుకో మన దగ్గర ఫోన్ మాట్లాడినాక, లేకపోతే కాయిన్ బాక్స్ అవుట్ గోయింగ్ తప్ప ఇన్కమింగ్ ఉండేవి కాదు. కానీ ఆ విషయం తెలియక చాలామంది ఏం చేసేవారంటే ఆ రూపాయి వేసి మిస్డ్ కాల్ ఇచ్చి ఎక్కడ ఫోన్ ఎత్తేస్తారని వెంటనే కట్ చేసేవారు.
తీరా చూస్తే ఆడి తిరిగి ఎవడో ఫోన్ వచ్చిందని తిరిగి వంద సార్లు ఫోన్ చేయని ఏదో వచ్చేది కాదు ఫోను. అక్కడ ఆడికి రింగ్ అయ్యేది తప్ప వీళ్ళకి వచ్చేది కాదు. వీళ్ళేమో దొంగ నా కొడుకు, నా దగ్గర డబ్బులు లేవు, రూపాయి ఉంటే రూపాయికి మిస్డ్ కాల్ ఇచ్చాను, అయినా కాడికి రిప్లై ఇవ్వలేదు, ఫోన్ చేయలేదు అనేమో వీళ్ళు తిట్టుకునేవారు ఆడోళ్ళు. అలా చాలా చాలా స్వీట్ మెమరీస్ ఉంటాయి కదా. అలా స్వీట్ మెమరీస్ ఏమున్నాయో మీరు కామెంట్ చేయండి. ఇంకా అంటే hi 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 hi. ఎవరో తెలీదు వచ్చారు, లైక్ కొట్టారు, పోయారు. కామెంట్ చేయాలి కదా, కామెంట్ చేస్తే కదా ఏదైనా మాట్లాడేది. ఇక ఇప్పుడు ఎవరో ఇద్దరు వచ్చారు, వీళ్ళు కూడా ఒక లైకు లేదు, ఒక కామెంటు లేదు. లైక్ are comment ఏదో చెయ్యండి అయ్యా. మనిషినే అన్న డేంజర్ గడ్లా కాపాడతానేటి. కొన్ని ఎవరన్నా ఆడవాళ్ళు వస్తే కామెంట్ చేయరు. అమ్మ భయపడకండి, ఎవరితో ఏం అంత బ్యాడ్గా ఏం బిహేవ్ చేయం కానీ ఎవరు కామెంట్ చేయరు, మెసేజ్ చేయరు. ఛీ మెసేజ్ వద్దులే, అదే కామెంట్ చేయరు, లైక్ చేయరు. ఫైవ్ మెంబర్స్ వచ్చారు. ఫైవ్ మెంబర్స్లో లైక్ చేసి కామెంట్ చేయండి అయ్యా. కామెంట్ చేయండి, ఏదోటి మాట్లాడండి. మీకు ఎవరికైనా గుర్తున్నాయా కాయిన్ బాక్స్? మీకు ఉన్నాయా ఏమైనా memories, coin box memories? Comment చేయండి. అంతరించిపోయాయి కాయిన్ బాక్సులు అనేవి. ల్యాండ్ ఫోన్లు అంతరించిపోయాయి. ల్యాండ్ ఫోన్ల తర్వాత కాయిన్ బాక్సులు అంతరించిపోయాయి. మనం కూడా అంతరించిపోతున్నాం లేండి వాటి మాటకే. మనిషిలో మంచితనం అంతరించిపోయింది, మానవత్వం అంతరించిపోయింది. ఇంకేమున్నది? మనిషి మంచోడే, గుణం గుడిసెడిదనేవారు. మనిషి ఎక్కడ మంచిది ఉంది, గుణం ఒకటే గుడిసెడుతుంది ఇప్పుడు.
సరే సరే, ఎవరు కామెంట్ చేసే ఉద్దేశంతో ఎవరు లేరు కాబట్టి సరే మరి ఉంటా. Bye bye, see you. వెళ్ళిపోండి. ఎందుకు మీరు మాత్రం ఎందుకు ఏం చూస్తారు తోలుబొమ్మలాట? ఒక కామెంట్ చేయరు, ఏమీ చేయరు. పోనీ నా లాంగ్వేజ్ ఏమన్నా ప్రాబ్లం ఉండి నా లాంగ్వేజ్ ఏమన్నా అర్థం కాకపోతే పోనీ అరే బాబు మేము తెలుగు వాళ్ళం కాదురా, హిందీ వాళ్ళము, తమిళ వాళ్ళము, మలయాళం వాళ్ళము, మరాఠీ వాళ్ళము, ఏదో ఒకటి చెప్తాను కదా. ఏమయ్యా పాత రెండు ఇద్దరు మాత్రం ఉన్నారు. సరే బాయ్ బాయ్. మీ ఇద్దరు ఒక లైక్ కూడా చేయరు. Hi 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 hi.